చేయట్లేదు మరి? ఎవరున్నారు ఇక్కడ ఇందులో ఈ ఈఆర్ఓస్? మీరు ఎప్పుడైనా మీటింగ్ పెట్టారా వాళ్ళతో, సూపర్వైజర్స్తో వాళ్ళతో?
Is required to be collected. Now what E R O will do, inclusion of their names in final rolls. The E R O and A E Rs are received. They will issue notice needs to be taken up. Uh, manual matching and linking with last S I R we are, we are doing, uh, attend, uh, you know, uh, put attendance register and uh, uh, digitize the day and submit to B L O. So B L O and B L O put together can coordinate. What D O is supposed to do, as soon as the they should be appointed at the field level.
world world ఉంటే పంపించారు.
Of twelve hundred voters. So this exercise already uh, D Os have taken up, and draft elect draft rolls will contain all electors whose enumeration form has been received. List of S D, absent, shifted, death, duplicate names not included in draft roll to be put on C O website or it has to be done by the E R O. Receiving and deciding on claims and objections by E R O and A E R O. Any elector or B L As of recognized political parties can file a claim or objection, and then finally, final electoral roll will be published, and electors will be given chance for first appeal and second, second appeal to the D M, and including training on the latest I T processes and systems are completed well in time. At the earliest, E R O will conduct an orientation workshop for the booth level agent of recognized.
So మనం ఏం చెప్తున్నామంటే ఇంకా ఎవ్రీడే డిఆర్ఓ గారు రీచ్ వచ్చారు.
ఇద్దరు లీడ్ అయ్యారు.
ఆ, అంటే ఇంకా ముగ్గురు రాలేదు. ఆ ముగ్గురు బదులు మీరు ఏఈఆర్ఓస్ వచ్చారు. ఏ, ఒక రెండు కాన్స్టిట్యున్సీ అయితే మళ్ళీ అతని టర్న్ వచ్చేటప్పుడు వన్ వీక్ అవుతుంది. సో అట్లాగా చేస్తే కంటిన్యూటీ ఉంటుంది, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే మీరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సూపర్వైజర్స్తో కాన్స్టెంట్గా ఒక మీటింగ్ అయితే పెడుతూ ఉండాలి. ఇంటర్న్ ఇది అయిన తర్వాత సూపర్వైజర్తో మనం పెడుతూ ఉండాలి. దాని తర్వాత ఏంటంటే డిఆర్ఓ గారిని మొత్తం టూర్ వేయమని చెప్పాం. ఆ వీక్లో అక్కడ అవసరమైతే అక్కడే రివ్యూ కండక్ట్ చేసుకున్నప్పుడు ఆ టూర్లో ఏంటంటే మీరు you have to arrange all B R Os అందరినీ కూడా ఒక ప్లేస్లో ఏదైనా మంచి వెన్యూ తీసుకుని చేసి అక్కడ చేసి సెన్సిటైజ్ చేయాలి. సో సెన్సిటైజ్ చేస్తేనే ఆటోమేటిక్గా ఇది అవుతుంది. లేకపోతే కనుక ఈ ఎలక్ట్రల్స్ క్లియర్ అవ్వు. తర్వాత ఎస్ఐఆర్ దగ్గరికి వచ్చినప్పుడు మీరు హడావుడి చేసినా అది క్లియర్గా రాదు. సో ఇక్కడ బాగా చేస్తే then అక్కడ ఇంటెన్సిటీ తగ్గిపోతుంది. ఆ? సో మీరందరూ కూడా చాలా సీరియస్గా దీన్ని టేకప్ చేయాలి. ఎంతమంది ఉన్నారు ఇందులో ఈఆర్ఓస్? అంతా మీరున్నారు, అందరూ A R. Then we'll going to give a good electoral rolls by end of the term. So లేదు అని అంటే కనుక ఆ రోజు మనం చేస్తాము, మళ్ళీ తప్పులు వస్తాయి, మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అందుచేత మీరు కీప్ ఆన్ you know ఇప్పుడే మనకి టైం ఉంది కాబట్టి వాళ్ళు కూడా టైం ఉందిలే తర్వాత చేసుకోవచ్చు అన్నట్టు అంటారు. Every B L O if you touch at least in in a డేలో ఒక five to six or ten వరకు హౌసెస్ టచ్ చేస్తే ఆటోమేటిక్గా మనకి ఇది క్లియర్ అయిపోతుంది. ఓకే, సో ఒకసారి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఏం చెప్పిన దాంట్లో విఈఓస్కి బేసిక్ కాన్సెప్చువల్ మ్యాటర్ మీద మనకి ఎక్స్పోజర్ ఇచ్చారు. Then మీరు ఇంటర్న్ ఈఆర్ఓకి చెప్పాలి, ఇంటర్ఓస్ ఇంటర్న్ ఏఈఆర్ఓస్కి వెళ్ళాలి, ఏఈఆర్ఓస్ అండ్ బిఎల్ఓలు. So that is how దానికి ఒక షెడ్యూల్ వేసేసి మీరు చేస్తే అది కంప్లీట్ అయిందో లేదో తెలుస్తుంది. But every day after you know four o'clock ఆ టైంలో మీరు ఒక రెండు కాన్స్టిట్యున్సీస్ తీసుకుంటే వాళ్ళందరినీ కూడా వీసీకి రమ్మని అంటే కనుక మీకు ఇష్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు ఆ ప్రోగ్రెస్ చూడండి. That is how you.